Hello guys, welcome to Doge mining website. Telegram యాప్లో మనకి కొన్ని యాప్స్ ఉంటాయండి. ఇందులో ఆర్హెచ్సి అనే యాప్ కూడా ఒకటి. ఇందులో మనం డోజ్ కాయిన్ మైన్ చేసుకోవచ్చు. సో దీనికి మనం ముందర ఆర్హెచ్సి కాయిన్స్ అనేవి సంపాదించాలి. అది డైలీ లాగిన్ ద్వారా వస్తాయి. సో ఇలా డైలీ లాగిన్ చేస్తే కొన్ని ఆర్హెచ్సి కాయిన్స్ అనేవి మనం ఎర్న్ చేయొచ్చు. ఈ ఎర్న్ చేసిన ఆర్హెచ్సి కాయిన్స్ని యూజ్ చేసి బూస్టర్స్లో మనం ఈ బూస్టర్స్ కొనుక్కోవచ్చు. ఇందులో బేసిక్ బూస్టర్ వచ్చి 10,000 ఆర్హెచ్సి ఉంటుంది. అదే మిడ్ రేంజ్ అయితే 1 lakh RHC ఉంటుంది. ఇంకా అయితే మీకు 10 lakh RHC ఉంటుంది. మరి 10 lakh RHC ఎలా కొంటామంటే మనకి ఇక్కడ టాన్ కాయిన్స్ ఉంటాయండి. మీ దగ్గర కనుక టాన్ కాయిన్స్ ఉంటే ఆ టాన్ కాయిన్స్ని మనం రిడీమ్ చేసుకోవచ్చు, మనకు కావాల్సిన ఆర్హెచ్సిలోకి మార్చుకోవచ్చు ఒకవేళ కావాలనుకుంటే. లేదంటే ఇక్కడ మనకి కొన్ని టాస్క్స్ ఇస్తారు. ఈ టాస్క్స్ మనం ఏం చేయాలంటే పూర్తి చేయాలి. పూర్తి చేస్తే మనకి ఈ ఆర్హెచ్సి కాయిన్స్ అని ఇవ్వడం జరుగుద్ది. ఇందులో ప్రస్తుతానికైతే నేను ఇదిగో ఎంత మైన్ చేశాను. సో ఇవి కాకుండా మనం ఇన్వైట్ చేయడం ద్వారా కూడా మనం ఎర్న్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురు ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తే కనుక వాళ్ళు యాడ్ అయితే మనకి 1000 ఆర్హెచ్సి ఇస్తారు. సో దానిపైన పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ కనుక మీరు 10 10 15 యాడ్ చేస్తే 3000 అలాగా పెరుగుద్ది. మీరు కనుక రెఫరల్ ద్వారా కూడా చాలా ఎర్న్ చేయొచ్చు. సో దీని ద్వారా డోజ్ కాయిన్ సంపాదించు. ప్రస్తుతానికైతే నాకు ఈ యాప్ ద్వారా నేను సంపాదించిన డోజ్ కాయిన్స్ ఏంటంటే 11,204 డోజ్ కాయిన్స్ అయితే ఎర్న్ చేశాను. కానీ విత్డ్రా చేసుకోవాలంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో కాబట్టి ప్రస్తుతం నేను విత్డ్రా చేయడం లేదు. ముందర నా కింద కొంతమంది రెఫరల్స్ని పెట్టుకున్న తర్వాత అప్పుడు విత్డ్రా చేయాలనుకుంటున్నాను. సో ఈ ఆర్హెచ్సి యాప్ సంబంధించి ఏం చెప్తారంటే మినిమం 20 to 30 members మీ దగ్గర జాయిన్ అవ్వాలి. ఆ తర్వాత విత్డ్రాల్ ఆప్షన్ ఓపెన్ చేస్తారనుకుంటా. సో నేను ఇంకా చూడలేదు అది విత్డ్రాల్కి సంబంధించి. మనకి ఇక్కడ వాలెట్ కనెక్ట్ చేసుకోవాలి, నేను కనెక్ట్ చేసుకోలేదు వాలెట్కి. సో ఇంకా మనకు వాలెట్స్ ఉన్నాయి, వాలెట్స్ ద్వారా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి వాళ్ళు కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. That's all guys. So ఇప్పుడు క్లెయిమ్ చేసుకుందాం. సో ఏం లేదు, సింపుల్గా క్లెయిమ్ మీద క్లిక్ చేస్తే చాలు, ఈ 154 యాడ్ అవుతాయి. ఇలా మీరు డోజ్ కాయిన్స్ని మైన్ చేసుకోవచ్చు. Thank you all.